వరంగల్లో జిల్లా వ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా METRO UDAYAM వరంగల్ స్టూడియోకు స్థానిక 28వ డివిజన్ కార్పొరేటర్ గందె కల్పనను ఆహ్వానించి METRO UDAYAM బృందం వారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలందరూ అన్ని రంగాల్లో ముందుండాలని సూచించారు. మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
మేడం మీరు ఒక్కరండి నాకు
చూడండి మేడం.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి ప్రతి ఒక్కరికి, మహిళలకు అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపు. అందరూ కూడా నన్ను ఆహ్వానించి మరి నాకు సత్కరించి ఈరోజు నన్ను పిలిచినందుకు వారికి పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. చెప్పాలంటే మరి మహిళలు గతంతో పోలిస్తే ఎంతో ఎంతో పర్సంటేజ్గా డెవలప్ అవుతున్నారు. కానీ ఇంకా చిన్న చిన్న ఇబ్బందులు గురవుతున్నారు. అలాగే మరి మన అప్పుడు ఆ కాలంలో రాముడిని చూసామో లేదో కానీ ఈరోజు భరతరాముడు నరేంద్ర మోడీ గారు ఎన్నో స్కీములు మరి మనకు ప్రతి మహిళలకు చాలా స్కీములు అందించారు. అలాంటి స్కీములు కూడా ప్రతి ఒక్కరు మహిళలు అది యూజ్ చేసుకోవాలని అంటున్నాను. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో పోలిస్తే ఇంకా మహిళలు చాలా బ్యాక్ ఉన్నారు. ప్రతి ఒక్కరికి దేవుడు ఏదో ఒక టాలెంట్ ఇస్తాడు. అది లోపటనే ఉంచుకోకుండా బయటికి తీసుకొచ్చి మేము కూడా ఇది సాధించగలము. అది పొలిటికలే కానీ లేదా ఇంకేమైనా ఎర్నింగ్, ఇంకేదో ప్రొఫెషనల్ కానీ, ఏదో ఒక బిజినెస్, ఏదో ఒక పరంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మహిళలకు మరి మనకు చాలా సామర్థ్యం ఉంటుంది. మన స్త్రీమూర్తులకు ఎంతో శక్తి కూడా ఉంటుంది. ఎగ్జాంపుల్ అమ్మవార్లే ఉన్నారు, ఎంతో ఉన్నారు. సో మనం అలాంటివి ప్రతి ఒక్కరు కూడా చేసే సామర్థ్యం ఉన్నా కానీ బయటికి రాలేక, సరే పరిస్థితులే కావచ్చు, దాని వెనుక సపోర్ట్ లేక కావచ్చు. నేను చెప్పేది ఏంటంటే మీకు ఖచ్చితంగా అందరూ బయటికి వచ్చి ఏదో ఒక విధంగా అందరూ విజయం సాధించాలని నేను ప్రతి ఒక్కరికి నా వంతుగా నేను కోరుతున్నాను. నేను కూడా ఒక ఆఫ్టర్ మ్యారేజ్ అయ్యాక నేను సాఫ్ట్వేర్ చదువుకొని అమెరికాలో 4 ఇయర్స్ జాబ్ చేసి మళ్ళీ వచ్చాక నేను మా వారి సపోర్ట్తో నేను ఈ పొలిటికల్ ఫీల్డ్కి రావాల్సి వచ్చింది. సో నా వెనుక అంటారు ప్రతి మగాడి వెనుక ఒక స్త్రీ ఉంటుంది. అలాగే మన స్త్రీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి అంటే కొంతమందికి ఉండలేకపోతారు, సపోర్ట్ చేస్తలేరు. సో నేను రిక్వెస్ట్ చేసేదంటే మగవాళ్ళు కూడా మరి మీ ఇంటి వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేసి ముందుకు రానిచ్చి ప్రతి ఒక్క వింగ్లో ప్రతి ఒక్క దాంట్లో కూడా మీరు వాళ్ళకి విజయం చేకూర్చేలా మీరు సపోర్ట్ అందించాలి. ఇన్ని జరుగుతున్నా కూడా టీ She teams ఉన్నాయి. ఇంకా ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. ఎన్నో చట్టాలు ఉన్నా కానీ ఇంకా గాని సూసైడ్ ఈరోజు చూస్తూనే ఉన్నాం. రోజుకి వందల ఆత్మహత్యలు, హత్యలు ఎన్నో జరుగుతున్నాయి. సో, ఇవన్నీ తగ్గించాలంటే ఫస్ట్ మహిళలు డేర్ అండ్ డాష్ నేర్చుకోవాలి. ధైర్యం పెంచుకోవాలి. అండ్ అన్ని రకాలుగా మనం ఇంటిని చూసుకుంటూ, అన్నీ చూసుకుంటూ ఉన్నాం కనుక ఫస్ట్ హెల్త్ కాన్సెప్ట్‌గా గూడా అంటే ఫుడ్‌లో గానీ, ఏదైనా కానీ ఆల్ పరంగా మనం తీసుకొని ముందుకొచ్చినామంటే ప్రతి ఒక్కటి సాధించగలుగుతాము. సో, దానికి తప్పకుండా అంటే ఈవెన్ హెల్త్ కాన్సెప్ట్ పరంగా కొన్ని దానికి సంబంధించిన నియంత్రణ తీసుకోవాలి. అలాగే ధైర్యం పెంచుకోవాలి. మనం ఖచ్చితంగా సాధిస్తాము అని ఖచ్చితంగా ఉంటే, డిటర్మినేషన్ ఉంటే సాధిస్తాము. మరి ఇంకా మనకు స్త్రీలకు గూడా 33% not a joke అంత ఇచ్చారు. మరి పొలిటికల్ వింగ్‌లో కూడా. మరి ఎందుకు ఇంకా ఇంట్లోనే ఉంటారు? సో, మీరు కూడా మీకు ఆ టాలెంట్స్ ఉన్నాయి. అందరూ కూడా ముందుకొచ్చి మరి ఈ రాజకీయ రంగంలో ఇంకా ఎదగండి. తర్వాత ఇది రాజకీయ రంగం అనేది కూడా ఒక సోషల్ సర్వీస్. మనం ఎంతో మంది సిటిజన్స్‌కి మనం మన వంతుగా ఎంతో సేవ చేస్తున్నాము. సో, ఖచ్చితంగా అన్ని వింగ్‌లో not even political, చదువుకైతే నెవర్ ఎండ్, చదువుకోవచ్చు, తర్వాత ఇంకేమైనా చేయొచ్చు, జాబ్ చేయొచ్చు, లేదా బిజినెస్ కూడా చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా మనం కూడా ఇప్పటికే ఆల్రెడీ మెన్స్ కంటే వుమెన్స్ ఎర్నింగే ఎక్కువుంది. ఇంకా గూడా ఇంకా మిగతా అంటే డ్రాబ్యాక్స్ ఉన్నాయి. సూసైడ్ చేసుకోవడం, లో రావడం ఇంకా ఉన్నాయి. సో, అందరూ కూడా అవగాహన ఈవెన్ ఊర్లల్లో కానీ వాళ్ళకి కొద్దిగా అవగాహన తక్కువుంటుంది. దానికి సంబంధించిన క్లాసెస్ గానీ, ఇంకేమైనా గానీ ఏర్పాటు మనకు అన్ని అంటే అన్ని విధాలల పైన అధికారులు చేస్తూనే ఉన్నారు. అది తీసుకొని మరి ప్రతి ఒక్కరు కూడా విజయం సాధించాలి. The top 1లో ఉండాలి. ఈరోజు మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.